ప్రతి సంవత్సరం వంద గంటలు వంద గంటలు అనగా అనగా ప్రతి వారం రెండు గంటలు స్వచ్ఛందంగా పనిచేయడానికి కేటాయిస్తాను నేను నా పరిసరాలను అపరిశుభ్రం చేయను ఇతరులను చేయనివ్వను పరిశుభ్రత సాధించే పనిని నేను స్వయంగా మరి మొదలు నా కుటుంబము మా వీధి మా గ్రామము మరియు నేను పనిచేసే చోట శుభ్రంగా ఉండేలా చూస్తాను ప్రపంచంలో పరిశుభ్రంగా అనిపించే దేశాలు ఆ విధంగా ఉండడానికి ఆ దేశ ప్రజలు పరిసరాలను పరిశుభ్రం చేయరు చేయని వారు గ్రామ చేస్తాను నేను ఇప్పుడు తీసుకున్న ప్రతిజ్ఞ మరో వంద మంది ప్రజలు తీసుకునేలా ప్రోత్సహిస్తాను వారు కూడా నాలా గంటలు స్త కొరకు ప్రయత్నిస్తాను స్వచ్ఛత వైపు నేను చేస్తే ప్రతి అడుగు భారతదేశాన్ని ఉంచడానికి ఉపయోగపడుతుందని హింద్ జై హింద్ జై హింద్ జై స్వచ్ఛ భారత్